Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేదంటే, తల్లి నీకు మనసులో భయం అనేది పట్టుకుంది. నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది, నీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అని చెప్పి మనసులో నీకు ఒక ఆందోళన మొదలయ్యింది. ఆ ఆందోళన తొలగించి నీకు ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని ఈ వీడియోలో పూర్తిగా మనం చూద్దాం. నార్మల్గా మనం మన సాయినాథుని దగ్గర కోరుకుంటూ ఉంటాం, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా పిల్లలకి మంచి జీవితం కుదరాలి, మా పిల్లలకి మంచి ఉద్యోగం అనేది రావాలి, సుఖ సంతోషాలతో బాగుండాలి వాళ్ళు అని చెప్పి కోరుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మనం అనుకున్నది జరగదేమో అని చెప్పి కూడా భయపడుతూ ఉంటాం అన్నమాట. ఈ భయాన్ని పోగొట్టే ఒక మార్గం అనేది ఈ వీడియోలో మనం చూద్దామండి. అది ఒక మంచి కథ ద్వారా అందరికీ అర్థమయ్యేలా, అందరికీ ఉపయోగపడేలా ఈ కథ ఉంటుందండి. చాలా చిన్న కథ, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆ కథ ఏంటి అంటే, ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజుకి అన్ని అధికారాలు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, సుఖం, సంతోషం, అధికారం, మర్యాద, గౌరవ మర్యాదలు అన్నీ ఉన్నాయి. కానీ మనసు ప్రశాంతత అనేది లేదు. రాజుకి మనసులో ఏదో అలజడి, ఏదో జరిగిపోతుంది, అలా జరిగితే ఏమవుతుంది, ఎలా చెయ్యాలి అనే ఒక ఆందోళన, భయం అనేది మనసులో ఉంది. దీనివల్ల ఏ పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేక మనసు విరక్తి చెంది ఇంకా ఎందుకు అంటే జీవితం మీదే విరక్తి పుట్టేంత మనసు కృంగిపోయి ఉన్నాడు అనమాట. ఆ మనసుని అంతగా డిసప్పాయింట్ అనేది చేసుకోన్నాడు రాజు. ఇలా ఒకరోజు ఇంకా బతకటమే వేస్ట్, మనం ఏదో ఒక ఆత్మహత్య అయినా బెటర్, ఎందుకు బతికుండాలి అన్న ఒక స్టేజ్కి అనేది రాజు వచ్చేసిన తర్వాత తన భటుడితో రథాన్ని నడుపుకుంటూ రథంలో ఎక్కి వెళ్తూ ఉంటాడనమాట. మనసు విరక్తి చెంది వెళ్తున్న రాజుకి ఒక చెట్టుకి మీద ఒక జ్ఞాని కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. ధ్యానం చేస్తూ ఉన్న ఆ యొక్క ముని దగ్గర ఈ బండి అనేది ఆగుతుందనమాట. రథం ఆగుతుంది. రథం అంటే రాజు ఆపమంటారు. మన ప్రశ్నలకు ఏదో ఒక సమాధానం ఈ జ్ఞాని దగ్గర దొరుకుతుంది. ఎలాంటి ఆడంబరాలు లేకపోయినా ఒక చెట్టు కింద ప్రశాంతంగా ఇలా ధ్యానం ఎలా చేసుకోగలుగుతున్నాడు, ఇలా ఉంటే జీవితం సాఫీగా ఉంటుంది కదా అని తన దగ్గర ఏదో ఒకటి తెలుసుకోవాలని చెప్పి రథం అక్కడ ఆపి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడనమాట. దగ్గరికి వెళ్ళి ఒక బండ ఉంటే ఆ బండ మీద కూర్చుంటాడు. ధ్యానం చేస్తున్న ఆ జ్ఞాని చిన్నగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి రాజును చూడగా, రాజు ఏం మాట్లాడడు. రాజు ఏం మాట్లాడకుండా నమస్కారం అని చెప్పి గురువుగారికి నమస్కారం చెప్తాడు. చెప్పి అతను అలాగే తదేకంగా మునివైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఏంటంటే రాజుకి కాళ్ళు ఆడిపించే అలవాటు అనమాట. అంటే రాజు కాళ్ళు ఇట్లాగా ఆడిపిస్తూ ఉంటారు కదా, కూర్చున్నా నిల్చున్నా అట్లాగా ఆడిపిస్తూ ఉండే ఒక అలవాటు అనేది రాజుకి ఉంది. అలా కాళ్ళు ఆడుతూ ఉన్నాయి. కళ్ళు తెరిచిన ఆ జ్ఞాని తన కాళ్ళ వైపు అనేది చూస్తాడనమాట. కాళ్ళ వైపు తన ముఖం వైపు చూసి మళ్ళీ అటు ధ్యానంలోకి వెళ్తాడు. మళ్ళీ తెరిచి చూస్తే కాళ్ళు ఊపుతూ ఉంటాడు. మళ్ళీ కాళ్ళ వైపే చూస్తూ ఉంటాడనమాట. టక్కని రాజు అది గమనిస్తాడనమాట. అంటే నన్ను నా కాళ్ళు చూస్తున్నాడు ఈ జ్ఞాని అని చెప్పి కాళ్ళు ఊపడం ఆపేస్తాడు. రాజు వెంటనే అడుగుతాడు, ఈ కాళ్ళు ఊపడం నీకు ఎప్పటి నుంచి అలవాటు, ఇది నీ అలవాటు అంటే, అవును స్వామి నాకు కాళ్ళు ఊపడం అలవాటు అంటాడనమాట. ఎప్పటి నుంచి ఉంది అంటాడు. ఎప్పటి నుంచి ఉందంటే చిన్నప్పటి నుంచే ఉంది, నాకు తెలిసినప్పటి నుంచి నేను కాళ్ళు ఊపుతున్నాను అంటాడు. అయితే ఇప్పుడు ఎందుకు ఆపేశావంటే అప్పుడు ఆ రాజు చెప్తాడు, మీరు అలాగే తదేకంగా నా వైపు కాళ్ళ వైపు చూస్తున్నారు కదా స్వామి, అందువల్ల నేను ఆపేశాను అని చెప్తాడనమాట. అప్పుడు ఆ జ్ఞాని చెప్తాడు, అదే నీ చిన్నప్పటి అలవాటు, నీకున్న అలవాటుని నువ్వెందుకు మార్చుకోవాలి, అలవాటు అలాగే చేయొచ్చు కదా, ఎవరో చూస్తున్నారు ఏదో అనుకుంటారు అని చెప్పి నువ్వు నీ అలవాట్లను మార్చుకుంటే నీ పటుత్వం అనేది ఎక్కడ పోతుంది, నువ్వు అనేది ఎక్కడుంటావు, కాబట్టి ఎందుకు ఆపటం, ఏ విషయంలో అయినా సరే నీకు నచ్చిన విధంగా చెయ్యి, నీ అలవాటు ఏదైతే ఉంటుందో అదే చెయ్యి, నీకు ఏదైతే మంచి అనిపిస్తుందో అదే చెయ్యాలే కానీ ఇలా ఒకరు చూస్తున్నారని ఆపేయడం, ఒకరు చూస్తున్నారని చేయకుండా ఉండడం ఎంత మాత్రమూ సబబు కాదు. నీకు న్యాయం అనిపించింది, నీకు నచ్చిన పని అనేది చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది. నీకు సెల్ఫ్గా నీ సొంతంగా నీకు సంతోషం అనేది ఉంటుందన్నమాట. నాకు నచ్చిన పని చేశాను, ఆ పనిని నేను సక్సెస్ చేశాను అని ఒక గట్టి సాటిస్ఫాక్షన్ అనేది నీకు ఉంటుంది అని చెప్పి ఆ జ్ఞాని రాజుకు చెప్తాడు. అలాగే ఇక మీద మీరు చెప్పినట్టే పాటిస్తానని చెప్పి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు రాజు. తిరిగి రాజ్యానికి, ఎక్కడికో కాకుండా రాజ్యానికి వెళ్ళి రాజ్యాన్ని పరిపాలించుకుంటాడు. ఎవరేమనుకున్నా తన ఈ పరిపాలన ఎలా ఉంటుంది అని చెప్పి చూపించడానికి. ఈ కథ రాజుకే కాదండి, మనందరికి కూడా. మనం కూడా మన నిత్య జీవితంలో ఎవరో ఏదో అంటారని మనకు నచ్చిన పని చేయలేక, ఎవరో ఏదో దెప్పి పొడుస్తారనో, లేకపోతే హేళన చేస్తారనో, కిండల్ చేస్తారనో మనం అనాల్సింది అనలేక, చెప్పాల్సిన మాట చెప్పలేక, మనం చేయాల్సిన పని చేయలేక అలాగే ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఎవ్వరు ఒకరి కోసం అనేది మనం ఆలోచించినప్పుడు అప్పుడు తప్పకుండా మనం చేయాల్సింది అనేది చేసుకోలేము. ఒకరి గురించి ఆలోచించాలి, సహాయం చేసేటప్పుడు ఆలోచించాలి, అంతేకాని ఇలాంటప్పుడు మనం చేయాలనుకున్న పని కోసం వాళ్ళు ఎవరైనా అంటారేమో అలాంటప్పుడు అనేది ఇతరుల కోసం ఎదురు చూడకుండా మనం ఏదైతే అనుకున్నామో ఆ పనిని ముందుకు తీసుకెళ్తూ అందులో విజయం సాధించటమే మనిషికి సంతృప్తికరమైన జీవితం అనేది, ఒక సాటిస్ఫాక్షన్ గల జీవితం జీవిస్తారు.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ ఒక్క బాబాగారి సందేశంలో మోటివేషన్ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.